హలో అండి అందరికీ, welcome back to our channel. This is Yashu two zero one five. మీకు కనుక మా వీడియోస్ కానీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ఛానల్ కానీ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కానీ నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే ఒక లైక్ వల్ల నా వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. ఇప్పుడైతే మన వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇదైతే గణేష పండుగలో తీసిన వీడియో అనమాట. మార్నింగే లేచి ఇంట్లో బయట అంతా క్లీన్ చేసుకునేసి బయట ముగ్గు పెట్టుకున్నాను. తర్వాత ఫ్రెష్ అప్ ఇంట్లో కూడా దీపం అయితే పెట్టుకున్నాను. చూడండి, నేనైతే బొమ్మ అయితే ఏం తెచ్చుకోలేదన్నమాట. నాకు ఇంట్లోనే గణేష విగ్రహాలు నుండి తర్వాత పెద్ద పటం అయితే ఉందన్నమాట. అక్కడే మంచిగా అయితే పూజ చేసుకున్నాను. ఈ ఇయర్ అయితే బొమ్మ అయితే తెచ్చుకోవాలి. నెక్స్ట్ ఇయర్ తెచ్చుకునేసి నేను బొమ్మ మంచిగా పూజ చేసుకోవాలనుకుంటున్నాను. చూడాలి స్వామివారు ఏం చేస్తారో. చూడండి, ఇలా పెద్ద పటం అయితే ఉంది మా ఇంట్లో గణేష అది. ఇంకా రెండు చిన్న విగ్రహాలు కూడా ఉన్నాయి. అక్కడైతే మంచిగా అయితే పూజ చేసుకున్నాను నేను. తర్వాత ఇంకా మార్నింగ్ మేమైతే మా అత్త వాళ్ళ ఊరికి అయితే వెళ్దాం అనుకున్నాం. కానీ ఇంట్లో పూజ చేసుకుని పిల్లలు అంతా మేము ఫ్రెష్ అయిపోయేలోపు చాలా లేట్ అయిందనమాట. అందుకనేసి ఇంకా మార్నింగ్ వద్దులే ఈవినింగ్ వెళ్దాం అనుకునేసి తర్వాత ఈవినింగ్ మా అత్త వాళ్ళకి అయితే వెళ్ళాము. ఇక్కడ మా నా కూతురు, నా కొడుకు, మా ఆయన, మా అత్త, మా మామ, మా నిఖిత అందరం కలిసి మేమైతే మా ఊరికి వెళ్తున్నాము. ఎందుకు వెళ్తున్నామంటే మా అత్త స్వామివారికి శనగలు ప్రసాదంగా పెట్టాలనుకుంటుందంట. అందుకని ఇంటి దగ్గర ప్రిపేర్ చేసుకుని మేము అందరం కలిసి మా ఊరి గణేష దగ్గరికి అయితే వెళ్తున్నాము. నేనైతే ఇప్పుడు ఫస్ట్ టైం అనమాట మా అత్త వాళ్ళ ఊరిలో గణేష పండుగ చూడడం. నేను ఇంతవరకు అసలుకి ఎప్పుడు వెళ్ళలేదన్నమాట గణేష పండుగకి మా అత్త వాళ్ళ ఊరికి. ఎందుకంటే మా అత్త వాళ్ళు కూడా ఇక్కడే ఉంటారు కదా, మేము మా అత్త వాళ్ళు, అందుకని మేమైతే ఎప్పుడు వెళ్ళలేదు. ఎప్పుడు మా అత్త మా మామ వెళ్ళి వస్తారన్నమాట, మేమైతే వెళ్ళలేదు. నాకు పల్లెల్లో గణేష పండుగ అంటే చాలా ఇష్టము. నేను ఒక ఒక వన్ ఇయర్ మాత్రం మా అమ్మ వాళ్ళ ఊరి దగ్గర అయితే చూశాను. ఇంకా నాకు ఇంతవరకు అయితే అవకాశం అయితే రాలేదు. మా అమ్మ వాళ్ళ ఊరికి ఎప్పుడు వెళ్దాం అనుకున్నా నేను ఇంట్లో పూజ చేసుకోవాలి కదా అనేసి నేనైతే వెళ్ళను అనమాట. నాకు చాలా ఇష్టం ఊర్లలో గణేష పండుగ అంటే. ఎందుకంటే త్రీ డేస్ ఫైవ్ డేస్ పెట్టి మంచిగా డ్యాన్స్లు వేసుకుంటూ గేమ్స్ అవి పెడతారు. ఒక వన్ ఇయర్ మాత్రము నా కొడుకు డెలివరీ అయినప్పుడు మా అమ్మ వాళ్ళ ఊరి దగ్గరే ఉన్నాను. అప్పుడు మాత్రం చాలా మంచిగా అయితే ఎంజాయ్ చేశాను నేను. మేము బయలుదేరేసరికి త్రీ థర్టీ ఫోర్ అయిందనమాట. ఈవినింగ్ అయితే బయలుదేరాం. ఆ టైంలో చూడండి ఫుల్ వర్షం. మేము ఇంటి దగ్గర బయలుదేరేటప్పుడు వర్షం ఏం లేదనమాట. ఒక హాఫ్ అన్ అవర్ మేము బయలుదేరిన తర్వాత ఫుల్ అయితే వర్షం పడింది. వర్షంలో అందరం తడుచుకుంటూ అయితే వెళ్ళామన్నమాట మేము. చూడండి, ఇంకే సైడ్ ఎక్కడైనా ఆగుదామంటే ఎక్కడ ఆగినా కూడా ఇంకా తడిచిపోతాం ఎందుకు అనేసి ఇంకా అలాగే వెళ్ళిపోయాం అనమాట. ఎందుకంటే ఇక్కడ చెట్ల కింద ఆగినా పడుతూనే ఉంది వర్షము, అందుకనేసి ఆగలేదనమాట. చాలా పెద్దగా అయితే పడింది వర్షం చూడండి. మీలో ఎంతమందికి ఊర్లో గణేష పండుగ అంటే ఇష్టమో నాకు కామెంట్ చేయండి. ఇది వచ్చేసి మా ఊరు ఎంట్రన్స్ అనమాట. ఎంట్రన్స్ నుంచి కూడా చాలా బొమ్మలు అయితే పెట్టారు ఊర్లలో కూడా. తర్వాత మేమైతే ఇంకా మా ఊరికి అయితే వెళ్ళాము, మా ఊరి గణేష దగ్గరికి. నేనైతే ఎక్కువ వీడియోస్ అయితే ఏం తీయలేదు, అక్కడక్కడ కొన్ని క్లిప్స్ అయితే తీసుకున్నాను. ఇది మా ఊరి గణేష అనమాట. ఎలా ఉందో కామెంట్ చేయండి. చాలా పెద్దగా అయితే ఉంది కదా స్వామివారు, చూడండి ఎంత బాగున్నారో. ఇంకా తర్వాత నా కూతురు, నా కొడుకు, నేను, మా అత్త మేము అందరం కలిసి స్వామివారి దగ్గర మంచిగా పూజ చేసుకునేసి టెంకాయ అయితే కొట్టాము. చూడండి, నేను ఎలా చేస్తుంటే మా పిల్లలు ఇద్దరు కూడా అలాగే చేస్తున్నారు. నా నేను చేసినట్టు చూసి నన్ను కడ్డీలు కూడా అంత తిప్పుతూ టెంకాయ కొడుతూ అట్లా చేస్తున్నారు.
మామూలుగా అయితే ఎప్పుడు మా ఊర్లో గణేష్ అని అయితే గుడిలో పెడతారంట. ఆ పక్కన కనపడుతుంది అదైతే గుడి అనమాట. గుడిలో అయితే పెడతారు. కానీ ఈసారి స్వామివారు పెద్ద విగ్రహం అయితే తెచ్చారని అనేసి పట్టలేదనేసి ఇట్లా బయట అయితే పెట్టారంట. మా ఇంటి ఎదురుగే ఉంటుంది మాకైతే గుడి. నేను అదైతే చూపించలేదు. మా ఇంటి ఎదురుగా ఉంటుంది గుడి మాకు. ఆ గుడిలో అయితే పెడతారు ఎవరి ఇయర్. నాకైతే మా ఆయన చెప్పాడు, ఎందుకంటే నేను ఎప్పుడు వెళ్ళలేదు కదా గణేష పండగకి మా ఊరికి. తర్వాత మేము తీసుకెళ్ళిన ప్రసాద్ ఇక్కడ మా ఇక్కడ గుడి దగ్గరికి వచ్చిన వాళ్ళందరికీ అయితే పెట్టేసి కొద్దిసేపు ఒక హాఫ్ అన్ అవర్ అలాగే అక్కడైతే ఉన్నామన్నమాట. చూడండి ఇక్కడ అందరికీ మంచిగా అయితే పెట్టి ఊర్లోకి వెళ్తే చూడండి ఎంత బాగా మాట్లాడుతూ అందరూ ఉంటారు. ఇక్కడ టౌన్లో ఎవ్వరు పలకరించే వాళ్ళు కూడా ఉండరు. తర్వాత మేమైతే ఇక్కడ మా మిద్ది పైకి అయితే ఎక్కాం. మా మిద్ది పైకి ఎక్కితే వ్యూ చూడండి ఎంత మంచిగా ఉంటుందో, చాలా బాగుంటుంది. చుట్టూ పచ్చగా. ఇక్కడ నేను మీకు జూమ్ చేసి చూపిస్తున్నది ఏంటంటే మోడల్ స్కూల్ అనమాట. మా ఊరు దగ్గరలో మాకు మోడల్ స్కూల్ కూడా ఉంటుంది. అదే నేను అక్కడ మీకు జూమ్ చేసి చూపిస్తున్నాను. చూడండి ఎంత పచ్చగా ఎంత బాగుందో వాతావరణం అంతా. వర్షం పడిందనా చాలా బాగుంది. ఇలా మిద్దిపైకి ఎక్కితే అంతా కనపడుతుంది మాకైతే. ఇక్కడ మా అత్త మా పిల్లలైతే ఇంటి ఇంటి దగ్గర అందరినీ పలకరిస్తూనే ఉన్నారు. నేనైతే ఎవరి ఇళ్ళకి వెళ్ళను, మా అత్త వాళ్ళు నాకు ఎవరు తెలియదు కూడా. ఎవరైనా వచ్చి పలకరిస్తే పలకరుతా కనుక నేనైతే ఎవరి ఇళ్ళకి వెళ్ళను. ట్వెల్వ్ ఇయర్స్ అవుతుంది నాకు మ్యారేజ్. ఇంతవరకు నాకు మా అత్త వాళ్ళ ఊర్లో ఒక మా మామ వాళ్ళ బంధువులు ఉన్నారు, ఒక త్రీ ఫోర్ మెంబర్స్ అక్కడ. వాళ్ళైతే వాళ్ళు మాత్రమే తెలుసు నాకు, మిగతా వాళ్ళు ఎవరు తెలియదు. ఎవరైనా ఇంటికి వచ్చి పలకరిస్తేనే పలుకుతాను, నేను ఎవరి ఇళ్ళకైతే వెళ్ళను మా అత్త వాళ్ళ ఊరికి వెళ్తే. తర్వాత మళ్ళీ మేము ఇంకా అక్కడ మా అత్త అందరినీ పలకరించుకునేసి ఇంకా మేము ఒక ఫైవ్ థర్టీకి ఆ టైంలో మళ్ళీ రిటర్న్ అయ్యాము అన్నమాట ఇంటికైతే. ఇంకా మళ్ళీ వర్షం పడుతుంది, పిల్లలతో ఇబ్బంది అనేసి ఇంకా మళ్ళీ అయితే మేము బయలుదేరిపోయాము. ఇక్కడ మీకు ఒకటి చూపిస్తా చూడండి. గణేష పండుగ రోజు వాళ్ళు అమ్ముకోవాలనేసి అన్నీ తెచ్చి ఎంత హడావిడి చేస్తారో అవి చూడండి. పాపం అమ్ముకున్నారు, వాటిని క్లీన్ చేయకుండా అలాగే వెళ్ళిపోయారు. చూపిస్తాను చూడండి మీకు. చూడండి ఇక్కడ పండగ ముందు రోజు ఇలా అమ్ముకుంటారు కదా వాళ్ళు, గరిక, అరటి కొమ్మలు, తర్వాత చెరకు, మామిడాకులు ఇవంతా అయితే తెచ్చుకున్నారు. తెచ్చుకునేసి అమ్ముకునేసి ఇంకా పండగ రోజు వాళ్ళు ఇంకా పండగ అయిపోతున్న వాటిని అన్నీ అక్కడే వదిలేసి అయితే వెళ్ళిపోయారు. పాపం ఇక్కడ చెత్త ఎత్తే వాళ్ళు చూడండి వాళ్ళకి ఎంత ఇబ్బంది. ఇవన్నీ ఇలా వదిలేసి వెళ్తే పాపం వాళ్ళకు పండగ అప్పుడు కూడా, పండగ రోజుదే అనమాట ఇది, వాళ్ళకు పండగ అప్పుడు కూడా రెస్ట్ లేకుండా పాపం నుంచి అంతా క్లీన్ చేసుకుంటున్నారు. వాళ్ళు అమ్ముకొని వచ్చిన తర్వాత వాటిని మళ్ళీ క్లీన్ చేస్తే బాగుంటుంది కదా. తర్వాత మేము అయితే ఇంటికైతే వచ్చేసాము. ఇంకా అప్పటికైతే సిక్స్ అయిపోయింది, ఇంకా వర్షం కూడా తగ్గిపోయింది అనమాట. ఇంకా మా అత్త వాళ్ళ దగ్గరికి వచ్చేసి కొద్దిసేపు అక్కడైతే ఉండేసి మళ్ళీ మేమైతే ఇంటికి వెళ్ళిపోయాం. అంతే. వీడియో వీడియో నచ్చితే లైక్ చేయండి.